పాన్ ఇండియా ట్రెండ్లో సినిమా స్పాన్‌తో పాటు స్కేల్ కూడా భారీగా పెరిగిపోయింది. ఒకప్పుడు లార్జర్‌దాన్ లైఫ్ అన్న రేంజ్లో సినిమా కథలు ఉండేవి. కానీ ఇప్పుడు కాన్సెప్ట్స్ అంతకు మించి ఉంటున్నాయి. అందుకే రియల్ వరల్డ్లో సాధ్యం కాని అలాంటి విషయాలను తెర మీద చూపించేందుకు ఇమాజినరీ ప్లేసెస్‌ను క్రియేట్ చేస్తున్నారు మేకర్స్.
రీసెంట్ టైమ్స్లో సూపర్ పాపులర్ అయిన ఇమాజినరీ వరల్డ్ ఎర్ర సముద్ర తీరం. పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ దేవర సినిమా కథంతా ఈ ఎర్ర సముద్రం తీరంలోనే జరుగుతుంది. అక్కడి గ్రామాలు, ఆ ప్రాంతంలో ఉండే మనుషులు, ఇలా ప్రతి విషయాన్ని కొత్తగా క్రియేట్ చేశారు దేవర మేకర్స్. ఈ వారం రిలీజ్కి రెడీ అవుతున్న కంగువా కోసం కూడా ఇలాంటి ఓ కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు మేకర్స్. 200 ఏళ్ల క్రితం గిరిజనుల జీవన విధానానికి సంబంధించిన కథతో తెరకెక్కిన ఈ మూవీలో కూడా కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు మేకర్స్. రీసెంట్ టైమ్స్లో సూపర్ పాపులర్ అయిన మరో ఇమాజినరీ వరల్డ్ ఖాన్సారా. సలార్ సినిమా అంతా ఈ ప్లేస్ చుట్టూనే తిరుగుతుంది. గతంలో కేజీఎఫ్ కోసం నారాచి అనే క్రూయల్ వరల్డ్ని క్రియేట్ చేసిన ప్రశాంత్ నీల్ సలార్ కోసం అంతకు మించిన వైలెంట్ వరల్డ్ని సెట్ చేశారు. సలార్ రిలీజ్ తర్వాత సూపర్ పాపులర్ అయిన ఖాన్సారా గురించి, అక్కడి జనాలు, తెగల గురించి సపరేట్ ప్రోమోస్ చేశారంటేనే ఈ ఇమాజినరీ వరల్డ్ ఆడియన్స్కి ఏ రేంజ్లో కనెక్ట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి 2898 AD కూడా అలా కొత్త ప్రపంచంలో జరిగే కథే. 800 సంవత్సరాల తరువాత భూమి ఎలా ఉంటుంది, ముఖ్యంగా కాశీ ఎలా ఉంటుంది అనే ఊహలకు రూపమిస్తూ ఓ కొత్త ప్రపంచాన్ని తెరమీద సృష్టించిన మేకర్స్ ఆడియన్స్ని ఆ వరల్డ్లోకి తీసుకువెళ్లడంలో సక్సెస్ అయ్యారు.